Japa Mala కు స్వాగతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవమశ్వాసం విందాము. వైవస్వత మనువు గురించి విందాము. వైవస్వత మనువు మనువులు పద్నాలుగు మంది. ఈ మొదటి వారు స్వయంభూ మనువు, రెండు స్వారోచిషు, మూడు ఉత్తమం, తాపసుడు, దైవతుడు, చాక్షుషుడు, ఏడవ వాడు వైవస్వతుడు, ఎనిమిదవ వాడు సూర్య సావర్ణి, రేత్య సావర్ణి అంటే దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, రుద్ర సావర్ణి, దేవ సావర్ణి, పద్నాలుగవ వాడు ఇంద్ర సావర్ణి. ఇది వరకు మొదటి ఆరుగురు మనువులు ఈ ధరామండలాన్ని పరిపాలించారు. చాక్షుష మనువు పరిపాలించి ముగించాడు. దేవతలతో కలిపి స్వర్గానికి వెళ్ళిపోతాడు. వైవస్వత మనువునికి దేవతల సామ్రాజ్యాన్ని పరిపాలనకు చేస్తూ ఉన్న చేస్తూ ఉన్నారు. ఆశీర్వదిస్తారు దేవతలందరూ కూడా. సూర్యభగవానుని భార్య సంజ్ఞాదేవి. వారికి వైవస్వతుడు, యముడు అని ఇద్దరు కుమారులు. ఒక కుమార్తె యమున. సంజ్ఞాదేవి సూర్యభగవానుని ఎండవేడికి తాళలేకపోయింది. భర్తను విడనాడి ఉండడానికి పడతి ధర్మం కాదని అలా అయితే అనుసరించి ఉండుటకు ఆమెకు భరించలేకుండా ఉంది. ఆమె తన ప్రజ్ఞా విశేషం వలన తననొక నారీరత్నాన్ని సృజించింది. ఇరువురు ఒకే విధంగా అచ్చుగుద్దినట్లుగా ఉన్నారు. బింబ ప్రతిబింబాల వలె ఉన్నారు. గుర్తించడానికి ఎవరికి కూడా సాధ్యం కాని విధంగా ఉన్నారు. సంజ్ఞాదేవి తాను సృజించిన పడతి పేరు ఛాయాదేవి అని పేరు పెట్టింది. ఒకనాడు ఆమె ఇలా అంటుంది, చెల్లెలా, నీవు నా భర్త ఎడ బిడ్డల పట్ల కడు నేర్పరుగా మె మెలగాలి. భర్త ఎడ ప్రేమానురాగాలు కలిగి భయభక్తులతో ఉండాలి. పిల్లల అందు వాత్సల్యం కలిగి ప్రవర్తించు. నేను కొంతకాలము పుట్టింటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని వస్తాను. నీవి రహస్యం బయట పరచకు. నీకు సంతానం కలిగిన అందరినీ ఒకే కంటితో సమానంగా చూడు. సవత్తల్లి వలె ప్రవర్తించకు అని చెప్పవలసిన విషయాలన్నీ వివరించి సంజ్ఞాదేవి చెప్పి పుట్టింటికి వెళ్తుంది. సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిన కొంతకాలం హాయిగా ఉంటుంది. తర్వాత భర్త దగ్గరికి వస్తుంది. ఛాయాదేవి భర్త తోడనే లోకం అన్నట్లుగా పతిని ఒక రెప్పపాటు కాలం కూడా విడవకుండా సేవలు చేస్తూ ఉంటుంది. సంజ్ఞాదేవి భర్త దగ్గరికి వెళ్ళటానికి సాధ్యం కాకపోయింది. చేజేతులా ఎంత పొరపాటు చేశాను అని లోపల బాధపడుతూ ఉంటుంది. పుట్టినింటికి మరలా పోయి దానికి మనసు ఒప్పలేదు. భర్త దగ్గరకు అధికారం కోల్పోయింది. అవకాశం జార విడుచుకుంది. ఇక చేయగలిగింది ఏముంది? సంజ్ఞాదేవి ఆడగురంలాగా రూపుదాల్చి ఉత్తర కురుభూమి దగ్గరికి సూర్యోపాసనకి చేసుకుంటూ వంద సంవత్సరాలు గడిచిపోయింది. సూర్యునికి ఆ రహస్యం తెలిసింది కాదు. ఛాయాదేవి సంజ్ఞాదేవి అని భావిస్తూ ఉన్నాడు. ఛాయాదేవికి సూర్యుని వలన సావర్ణి మనువు, శనేశ్వరుడు అనే పుత్రులు, తపతి అనే కూతురు జన్మించింది. ఛాయాదేవి తన సంతానానికి ఒక విధంగా, సవతి పిల్లల్ని ఇంకో విధంగా చూస్తూ మొదలుపెట్టింది. సవతి తల్లి ప్రవర్తన యముడు సహించలేక ఆమె తన ఎడమ కాలుతో తన్నటానికి కాలు పైకెత్తాడు. ఛాయాదేవికి అది కోపకారణమయ్యి నీ కాలు ఊసమైపోగాక అని శపించింది. యముడు తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి తన శాపాన్ని మరలించమని ప్రార్థిస్తాడు. సూర్యునికి ఏమీ బోధపడలేదు. కన్న తల్లిని కొడుకు కాలుతో తన్నడం ఏంటి, కాలు పడిపోయినట్లు తల్లి శపించడం ఏంటి అని కొంచెంసేపు ఆలోచించి భార్యను తన కాడకు రమ్మని సూర్యుడు ఆజ్ఞాపిస్తాడు. దేవి, నిజం చెప్పు, లేకపోతే నిన్ను దగ్ధం చేస్తాను అని కఠినంగా అంటాడు. ఛాయాదేవి సూర్యుడి బెదిరింపులకు అదిరిపడి జరిగిన ఉదంతం అంతా కూడా పోసుకొచ్చినట్లుగా వివరించింది. సూర్యుడు యముని చూసి, కుమారా, నీవు సత్యసంధుడివి, మాతృశాపవశమాన నీ కాలియందు రక్త మాంసాదులు క్రిములు తిని పుష్టిహీనముగా వందరించును. అట్లయినా నీకద్దాననే బాధయు కలుగనేరనట్లుగా నిన్ను నేను అనుగ్రహిస్తాను. నీవు సత్యవ్రతుడివి, ధర్మ పరిపాలకుడివి కాగలవు. నీకు అరిష్టములు కలుగవు, పాపములు అంటవు అని వరమిస్తాడు. తదుపరి సూర్యుడు దివ్య దృష్టితో సంజ్ఞాదేవి ఎక్కడుందో చూసుకొని ఆమె దగ్గర ఆడగురంగా కురుక్షేత్రం అనే ప్రదేశంలో ఉండటం చూసి తను కూడా మగగుర్రం వలె ఆమె దగ్గరకు చేరతాడు. బాడబము అనే అశ్వాన్ని చెంతకు రానిచ్చింది కాదు. సూర్యుడు, దేవి, నేను నీ భర్తను సూర్యుడను ప్రేమ మేరగా అని పలుకుతాడు. సంజ్ఞాదేవి సూర్యుడు పోతు పెంటి గుర్రంలై కలిసి ఆనందంగా ఉంటారు. తత్ఫలితంగా వారికి సత్యాఖ్యుడు, దస్రు అనే కవల పిల్లలు పుడతారు. వారే అశ్వినీ దేవతలు. అశ్వినీ దేవతల పేర్లు సత్యాక్షుడు, దస్రు అనే పేర్లు. సూర్యుని కిరణాలు కొన్నింటిని విశ్వకర్మ గ్రహించి ఒక చక్రంను నిర్మించి విష్ణుదేవునికి ఇస్తాడు. అదే సుదర్శన చక్రం. సూర్యుని పుత్రులు వైవస్వత, సావర్ణి మనువుల్లో చేరతారు. యముడు దిక్పాల దిక్పాలకుల్లో ఒకడు అవుతాడు. శనేశ్వరుడు గ్రహమండలాన ఉంటాడు. యముణ్ణి నది రూపం దాలుస్తుంది. తపతి సంవరణ అనే చక్రవర్తి భార్య అవుతుంది. అశ్విని దేవతలు దేవ వైద్యులుగా ప్రసిద్ధి పొందుతారు. స్వయంభూ మనువు కుమారుడు ప్రియవ్రతుడు. ప్రియవ్రతునికి పది మంది పుత్రులు, ఇరువురు కుమార్తెలు. తన మనుమలను ఏడు దీవులందు చక్రవర్తులుగా నియమిస్తాడు. ప్రియవ్రతుడిని జ్యేష్ఠపుత్రుడగు అగ్నిధ్రుని జంబూద్వీపానికి, మేధాతిథిని ప్లక్షద్వీపమునకు, వపుష్మంతుని శాల్మలి ద్వీపానికి, జ్యోతిష్మంతుని కుశద్వీపానికి, ద్యుతిమంతుని క్రౌంచి ద్వీపానికి, హవ్యుని శాఖ ద్వీపానికి, సేవనుని పుష్కర ద్వీపానికి చక్రవర్తులుగా నియమిస్తారు. వారును తమ తమ కుమారులను ద్వీపాలకు విభజించి పట్టాభిషేకం చేస్తారు. ఆ కారణంగా ద్వీపాల యందు అనేక దేశాలు ఏర్పడతాయి. జంబూ ద్వీపము భూమండలమందు మహాపద్మం వలె చూపట్టే జంబూ ద్వీపం పద్మకర్ణి వలె, అంటే పద్మంలాగా వికసిస్తూ ఉంటుంది. ఆ ద్వీపము లక్ష యోజనాలు పొడవు, అంతే వెడల్పు, తొమ్మిది వర్షములతో నలుచదురంగా ఉంటుంది. ఉప్పు సముద్రము ఆ ద్వీపాన్ని చుట్టూ ఉంటుంది. నవవర్షంలో ఏవంటే భరతవర్షము, కింపురుష వర్షము, హరివర్షము, కేతుమాల వర్షము, భద్రాస్వర్షము, ఇలావృత వర్షము, రమ్యక వర్షము, హిరణ్మయ వర్షము, కురు వర్షము. ఇలావృతుడు పరిపాలించిన ఇలావృత వర్ష ద్వీపము మధ్య భాగం ఉంది. మేరు పర్వతాన దానికి మధ్య ఉంది. నవవర్షాలు కూడా మేలు పర్వతానికి నలువైపులా ఉన్నాయి. మందర పర్వతము, విపుల పర్వతము, సుపార్శ్వ పర్వతము, గంధమాగద పర్వతము, మేరు పర్వతము తూర్పున పడమర ఉత్తర దక్షిణ దిశలందు ఆ పర్వతాలు కదంబ, జంబు, పిప్పల వటవృక్షాలతో శోభిల్లుతూ ఉంటున్నాయి. జంబూ ద్వీపమందు నేరేడు చెట్లు ఏనుగు ప్రమాణం గల పండ్లు ఒసుగుతూ ఉన్నాయి. ఆ నేరేడు పండ్లు పరిపక్వాలై నేలపై పడి ఆ ఫలరసం ప్రవాహమే జంబూ నది అని వ్యవహరింపబడేలా ఉంది. అక్కడ నివసించే పుణ్యాత్ములు అమృతోపమానంగా జంబూ నది జలమును తాగుతూ ఆకలి దప్పులు లేకుండా కూడా సుఖంగా ఉంటున్నారు. ఆ నీటిని త్రావిన ముసలితనము, చావలసిన బాధలు ఉండవు. నిత్య నూతన యవ్వనాలతో ఉంటున్నారు. ఇంద్రియ పుష్టి కలిగి సర్వసుఖాలను అనుభవిస్తూ ఉన్నారు. ఆ నదీ జల ఉప్పొంగి ప్రవా ప్రవహించిన ఇసుక నేల అంతా కూడా బంగారమయమై ఉంది. ఆ నదీ జలమునందు ముంచిన లోహములన్నీ కూడా సువర్ణాలు అవుతున్నాయి. నది అడుగు భాగాన బురద మన్ను అని మాట లేకుండా బంగారము పేరుతో గడ్డ కట్టి ఉంది. మేరు పర్వత శృంగాగ్ర మధ్య భాగాన సత్యలోకం ఉంది. ఆ సత్యలోకము పద్నాలుగు వేల యోజనాల విస్తీర్ణం కలిగి ఉంది. సత్యలోకాన ఎనిమిది దిక్కుల యందు అష్టదిక్పాలకుల పట్టణాలు ఉన్నవి. అవి భరతవర్షంన మహేంద్ర, మలయ, సహ్య, సుధామ, వృక్ష, వింధ్య, పారియాత్ర అను సప్తకుల పర్వతాలు ఉన్నాయి. త్రియామ, ఋషికుల్య, తామ్రపర్ణి, కృష్ణ, గోదావరి, భీమ నది, నర్మదా, గంగా, యమున, బ్రహ్మపుత్ర మున్నగు పుణ్యనదులకు ఆ హిమాలయాది పర్వతాల నుంచి పుట్టుకు కారణమైంది. భరతవర్షము భరతవర్షము యజ్ఞయాగాది క్రతువులకు, జపతపో అనుష్ఠాలకు, పుణ్యనది స్నానాలకు, మహాక్షేత్ర రాజ్యములకు నిలయమై ముక్తి మండపం చేరుటకు చివరి మజిలీ అని మహామహులకే శ్లాఘిస్తూ ఉన్నారు. ఈ భారతదేశాన్ని సూర్యవంశీయులు, చంద్రవంశీయులు ధర్మ మార్గాన ప్రజానురంజకంగా పరిపాలించారు. పురాణ ప్రసిద్ధికి పొందారు. సూర్యవంశరాజుల గురించి విందాము. సృష్టికి మూల పురుషుడు నారాయణుడు. నారాయణుని నాభికముల నుంచి జన్మించినవాడు బ్రహ్మ. బ్రహ్మకు మరీచి, అంగీరసుడు, అత్రి, వశిష్ఠుడు, పులహుడు, క్రతువు, పులస్త్యుడు అనే ఏడుగురు మానసపుత్రులు. మరీచి తనయుడు కశ్యపుడు. అతడు దక్ష కన్యకలను పద పదముగ్గురు మందిని వివాహమాడాడు. వివస్వంతుడనే పేరు పెంపుగల సూర్యభగవానుడు పుత్రుడు. సూర్యుని కుమారుల్లో వైవస్వతుడు ఒకడు. దేవతలందు సూర్యుడిట్లో మానవుల్లో వైవస్వతుడు సుప్రసిద్ధుడు. వైవస్వతుని కుమారుడు ఇక్ష్వాకుడు, నాభాగుడు, దృష్టుడు, శర్యాతి, అరిష్మంతుడు, ప్రాంసుడు, నృడు, కరుషుడు, వృషదుడు అను తొమ్మిది మంది. ఇక్ష్వాకునకు కొడుకులు నూరుగురు. వీరిలో పెద్దవాడు కుక్షి అనే అతడు సుప్రసిద్ధి. కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యుడికి పృథువుడు, పృథువునకు త్రిశంకుడు. వరుసగా సంతతి వా వారయ్యారు. త్రిశంకునికి దుందుమారుడు, యశోవంతుడు అనే కుమారుడు. అతనికి యవనాశ్వుడు, నామాంతరం కలదు. యవనాసునికి కుమారుడే మాంధాత చక్రవర్తి. మాంధాత ఈ భూమండలం అంతయు ఏకఛత్రాధిపత్యం వహించి సాటి లేని మేటి చక్రవర్తి అని కీర్తిని ఆర్జించాడు. వెయ్యి నూట ఎనిమిది దివ్యాలయాలు కట్టించిన మహారాజాని ప్రతీత. శశిబిందు కుమార్తె ఇందుమతి మాంధాత ధర్మపత్ని. మాంధాతకు సునంది సునందికి ధ్రువసంధి, ప్రసేన చిత్తు అనే కుమారులిద్దరూ కలిగిరి. ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు కుమారులైరి. అసితునికి హైహయులు, శశిబిందువుల వారికి శత్రువులైన హింసింప అతడు రాజ్యాన్ని విడిచి హిమవత్ పర్వతాన భృగు ప్రస్రవణం అయిన శిఖరాన తలదాచుకున్నాడు. అతనికి ఇరువురు భార్యలు కలరు. వారిలో ఒకరి పేరు కాళింది, మరి ఒకరి పేరు దేహృతి. సపత్నులు ఇరువురు కూడా ఒకరిపై ఒకరు మత్సరము ఉండి ఉంటారు. ఇద్దరూ కూడా గర్భవతులు అవుతారు. కాళింది తన సవతికి విషము కలిపిన భోజనాన్ని తినిపిస్తుంది. భృగువంశకులు చూడామణి అయిన చ్యవన మహర్షి అస్తుని మేలుకోరి ఆ శిఖరాన కేతించి విషప్రయోగము వదరింపబడిన దేహృతి చ్యవన మహర్షిని ఇలపై అవతరించిన దైవముగా ఎంచి తన కడుపున ఉన్న బాలుని విషబాధ నుంచి రక్షింపవలసిందిగా ప్రార్థిస్తాడు. అందుకు చ్యవన మహర్షి, సుదతి, నీ గర్భవాసాన మిక్కిలి బలశాలి, పరాక్రమవంతుడు, తేజస్వి, శ్రీమంతుడు, కులదీపకుడు ఉదయించగలడని వరమిస్తాడు. ఆ శిశువే సగరుడు. సగరుడు తల్లి గర్భవాసం నుండి వెలుపలకే ముందే రాకముందే తండ్రి చనిపోతాడు. సగరునకు కేశిని, సుమతి అనే భార్యలు ఉంటారు. కేశిని గర్భవాసాన అసమంజసుడు, సుమతి కడుపున అరవై వేల మంది పుత్రులు ఉదయిస్తారు. అసమంజసుడు దుర్మార్గుడు. అందుకు సగరుడు అతనిపై కోపం చెంది తన భార్య తన రాజ్యం నుంచి తరిమేస్తాడు. అసమంజుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు దిలీపుడు, దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేసి గంగను భూలోకానికి తీసుకువస్తాడు. భగీరథుని కుమారుడు కాకుత్సుడు. పూర్వదేవత దానవులు యుద్ధం జరిగింది. దానవులు ఓడించడానికి మహారాజు దేవేంద్రుడు తన వాహనాన కావాల్సిందిగా కోరతాడు. శ్రీహరి ప్రేరణ వల్ల ఎద్దు రూపం దాల్చి చక్రవర్తి పరిమార్చి సుధాందులనే మేలు కూర్చున్నవాడు కాబట్టి కకుదము అనగా ఎద్దు మూపురము.
కకుదము కడ కూర్చుండి దానవలోకమును జయించినందుకు గాను ఈ మహారాజుకు కాకుత్సుడనే ప్రఖ్యాత నామము లభించింది. కాకుత్సుని కుమారుడు రఘువు. రఘు మహారాజు సూర్యవంశంనకు వన్నె తెచ్చిన మహామహితాత్ముడు, మేటి పరాక్రమశాలి. రఘువునకు ప్రవృద్ధుడనే అతడు జన్మిస్తాడు. ప్రవృద్ధుడు వేటకే వెళ్ళి ఒక రాక్షసుని సంహరిస్తాడు. రాక్షసుని తమ్ముడు అన్నను చంపిన కోపం తీర్చుకోవడానికి సూపకారిని రూపం దాల్చి చక్రవర్తి ఇంట వంటవాడుగా వెళ్తాడు. ఒక దినము చక్రవర్తి ఇంట పైతృకము జరిగిన వంటవాడు ఈ మంత్రం బ్రాహ్మణుడై భోజనం చేయుచున్న వశిష్ఠునికి నరమాంసంను వండి పెడతారు. బ్రహ్మర్షి రాజును రాక్షసివి కమ్మని శపిస్తాడు. ఏ పాపము ఎరగని రాజును నిర్నిమిత్తంగా మహర్షి తను శపించినందుకు కినుక వహించి మహర్షికి ప్రతిశాపం ఇవ్వాలని జలాన్ని చేతితో తీసుకుంటాడు. భార్య బతిమాలి మహర్షిని శపించుటకు అనుమతించ చేయొద్దు అని చెప్పి చెప్పుద్ది. రాజు ఆ శాపోదకాన్ని తన కాళ్ళపై పెడేసుకుంటాడు. రాజు పాదాలు కమిలి కమిలిపోతాయి. కల్మషపాదుడని అతనికి వ్యవహారనామం కలుగుతుంది. కల్మషపాదుని రాకుమారుడు శంకణుడు, శంకణునకు సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణునికి శీఘ్రదుడు శీఘ్రగుడు, శీఘ్రగుడినికి మరువు, మరువునకు ప్రసు శుక్రుడు, ప్రసు శుక్రుడికి అంబరీషుడు జన్మిస్తాడు. అంబరీషునకు నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి నాభాగుడు పుడతారు. నాభాగుని పుత్రరత్నమే అజమహారాజు. అజమహారాజు దశరథ దశరథ సార్వభౌముడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులనే నలుగురు కన్నబిడ్డలకి తండ్రి. విశ్వవిఖ్యాతనార్జించిన మహానీయుడు దశరథుడు. సీతాదేవి శ్రీరాముని ధర్మపత్ని. వారికి లవకుశులు ముద్దుల కుమారులు. అది నుండి ఆది నుండి సూర్యవంశపు రాజులు పరిశుద్ధ వర్తనులు, ధార్మిక చక్రవర్తి, ఆడి తప్పని వారు, రణశూరులు, నిగ్రహ గ్రహ సమర్థులు. సూర్యవంశపు రాజుల వంశము పరమ పావనమైనది. Thank you for watching అండి. తర్వాయి భాగంలో చంద్రవంశం వారి గురించి తెలుసుకుందాము. నేను చదివిన విధానం మీకు నచ్చితే కనుక చాలా సంతోషం. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ స్నేహితులకు కూడా తెలియజేసి నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ.